లక్ష్మీ కటాక్షం పొందటానికి లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైంది తయారు చేసుకుందాం. దానికి కావాల్సింది యాలకులు. ఈ యాలకుల్ని ఫ్రెష్గా ఉన్నవే తీసుకోండి, ఇంట్లో వాడేవి తీసుకోకండి. ఇలా ఫ్రెష్గా ఉన్నవి తీసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకుని అందులోకి కొంచెం నీళ్లు తీసుకోవాలి. ఇవి కట్ చేసుకుని ఈ యాలకాయలలో చచ్చులు కానీ పగిలినవి కానీ తీసేసేయాలి. చక్కగా పచ్చగా ఉన్న కాయలను మాత్రమే తీసుకోండి, సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఈ యాలకుల్ని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో నీళ్ళల్లోకి కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పసుపు చక్కగా చిటికెడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ నీళ్ళల్లోకి ఇలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న యాలక్కాయల్ని ఈ నీళ్ళల్లో అయితే వేసేసుకోవాలి. నీళ్ళల్లో ఎక్కువసేపు కూడా నానకూడదండి. జస్ట్ తడి తగిలి పైన కొంచెం మెత్తపడేదాకా ఉంటే చాలు. బాగా మెత్తగా అయిపోయినాయి అంటే మనకి పనికిరావు. చూస్తున్నారు కదా, ఇలా చక్కగా నానిన తర్వాత లైట్గా ఇలా తీసేసుకోవాలి. ఒక గుడ్డ మీదకి తీసేసుకొని వీటిని చక్కగా తుడుచుకోవాలి. ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా పోవాలి. ఇలా పోయిన తర్వాత ఈ యాలకాయలన్నింటినీ కూడా ఒక గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. దీనికి దారం కావాలి. ఈ దారం తెల్లదారం తీసుకుంటున్నా అండి. ఈ తెల్లదారం చక్కగా సూదిలోకి ఎక్కించేసుకొని ఈ దారానికి కూడా పసుపు అయితే రాసుకోవాలి. ఒకవేళ పసుపు దారం తీసుకున్నప్పటికీ దానికి కూడా పసుపు రాసుకోవాలి. ఇలా చక్కగా పసుపు రాసేసుకోండి. రాసుకున్న తర్వాత ఈ యాలకాయల్ని ఒక్కొక్కటిగా ఇలా గుచ్చుకోవాలి. మీరు కావాలనుకుంటే మధ్యలో పూసలైనా ఏవైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా యాలక్కాయల మాల కూడా చేసేసుకోవచ్చు కంప్లీట్గా. మధ్యలో పూసలు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదు. ఈ యాలక్కాయలు నిలువుగా ఎక్కించుకోవాలండి, అడ్డంగా కాదు. ఇలా నిలువుగా చక్కగా ఎక్కించుకుంటే మాల నిండుగా అందంగా కనపడుతుంది. ఇలా నిలువుగా చక్కగా ఒక్కొక్కటిగా ఎక్కించుకోవాలి. ఇలా సూదిలోకి అన్నీ ఎక్కించేసుకోవాలి. ఇంతకీ ఇక్కడ ఎన్ని ఎక్కిస్తున్నాను అనేది చెప్పలేదు కదండి. ఇక్కడ ఎక్కించేవి 27 యాలకులండి. ఎందుకంటే మనకి 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి ఆ నక్షత్రం వల్ల వచ్చే దోషాలన్నీ పోవడానికి 27 అయితే ఎక్కిస్తాము. ఇంకా ఎక్కువగా అంటే 108 కూడా ఎక్కిస్తూ ఉంటారు. ఈ మాల అయితే సిద్ధమైపోయింది. ఈ మాలకి చక్కగా పసుపు కుంకుమ బొట్లు పెట్టుకొని చక్కగా వేసేసుకుంటున్నాను. ఒకవేళ పెట్టుకోపోయినా పర్వాలేదు, ఇలానే యాలకుల మాలని అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి యాలకుల మాల అంటే చాలా ఇష్టము. లక్ష్మీ కటాక్షం కలగడానికి చాలా మంచిది యాలకుల మాల అనేది. ఈ యాలకుల మాల వెంకటేశ్వర స్వామికి కూడా బాగా ప్రీతికరమైంది. ఇలా చక్కగా అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజున అలంకరించేసుకోండి. ఈ వీడియో కానీ మీకు నచ్చితే సేవ్ చేసుకుని మీరు కూడా ట్రై చేస్తే.
లక్ష్మీ కటాక్షం కోసం అలంకార ప్రియమైన అమ్మవారికి ఎంతో ఇష్టమైన కాసులతో మాల అయితే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా కాయిన్స్ అన్నిటినీ కూడా బాగా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే రకరకాల చేతులు మారుతాయి కాబట్టి వాష్ చేసుకొని చక్కగా పొడిగుడ్డతో తుడుచుకొని తీసుకోవాలి. కంప్లీట్గా డ్రై అయిపోవాలి. ఈ డ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లాస్టర్ తీసుకోవాలి, కొంచెం లావుగా ఉన్నది. ఈ ప్లాస్టర్ తీసుకొని రివర్స్ ఫోల్డ్ చేసి ప్లాంక్ అతికించుకోవాలి. అతికించుకున్న తర్వాత మీ దగ్గర ఏమన్నా రిబ్బన్స్ ఉంటే ఆ రిబ్బన్స్ని ఒక పక్కకి ఇలా అతికించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా అతికించుకున్న తర్వాత ఒక్కొక్క కాయిన్ని చక్కగా పేర్చుకోవాలి. ఇలా పేరుస్తూ అతికించుకోవాలి. ఇలా అతికించిన తర్వాత మరీ ముఖ్యంగా ఈ స్టెప్ మాత్రం మిస్ అవ్వకండి. పైన మళ్ళీ ఇంకొక టేప్ వేసి మొత్తం క్లోజ్ చేసేయండి. అలా అయితే కాయిన్స్ పడిపోకుండా ఉంటాయి. ఇలా టేప్ మొత్తం వేసేసి చక్కగా క్లోజ్ చేసేయండి. అలాగే ఇంకో వరుసకి ముందు కాయిన్స్ వేసుకొని తర్వాత ఇలా రిబ్బన్ అయితే పెట్టుకోండి. సేమ్ అదే ప్రొసీజర్లో కాయిన్స్ అన్నిటినీ కూడా స్టిక్ చేసుకోండి. ఇలా స్టిక్ చేసుకుంటే రెండు వరుసలు అయితే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు సెంటర్ పార్ట్ కోసం మళ్ళీ ప్లాస్టర్ తీసుకొని ఆ ప్లాస్టర్లో పువ్వు వచ్చే ఆకారంలో నేనైతే పెడుతున్నాను. మధ్యలో 10 రూపాయల బిళ్ళ అయితే పెడుతున్నాను. ఆ 10 రూపాయల బిళ్ళ పెట్టిన తర్వాత చుట్టూ 2 రూపీ కాయిన్స్తో అయితే అరేంజ్ చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే 5 రూపీ కాయిన్స్తో చేసుకోవచ్చు, లేదు అంటే 10 రూపీ కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు. 5 రూపీస్ కాయిన్స్ అయితే గోల్డ్లో ఉన్నాయి తీసుకున్నారంటే సేమ్ గోల్డ్ లాగా మెరుస్తూ ఉంటుంది. లేదంటే ఇలా చక్కగా 2 రూపీ కాయిన్ కానీ 1 రూపీ కాయిన్తో కానీ చేసుకోవచ్చు. ముఖ్యంగా లెంత్ అనేది ఫోటో సైజుని బట్టి డిపెండ్ అయ్యి ఉంటుందండి. ఫోటో సైజ్ చెక్ చేసుకొని చక్కగా ఈ లెంత్ దాన్ని బట్టి పెట్టుకోండి. పైన ఎక్సెస్గా కొంచెం తాడైతే ఉంచుతున్నాను పేస్ట్ చేసుకోవడానికి. ఇలా చక్కగా తయారైపోయింది, చూస్తున్నారు కదా. దీనికి పువ్వులాగా వచ్చిన తర్వాత ముందుగా అడ్డంగా వేసుకోవాలి, తర్వాత నిలువుగా ప్లాస్టర్ అనేది వేసుకోవాలి. అప్పుడే కంప్లీట్గా ఊడిపోకుండా ఉంటుంది, చక్కగా స్టిక్ అవుతాయి. చూస్తున్నారు కదా, ఎంతో చక్కగా కాసుల మాల అయితే రెడీ అయిపోయింది. ఈ కాసుల మాల అందం ఇంకొంచెం పెంచడానికి పసుపు కుంకుమలతో బొట్లు అయితే పెట్టుకోవచ్చు, లేదు అంటే గంధంతో కుంకుమతో కూడా ఇలా బొట్లు అనేవి పెట్టుకోవచ్చు. ఇలా చక్కగా సెంటర్లో బొట్లన్నీ పెట్టుకుంటే చూడటానికి చాలా అందంగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా అయితే రెడీ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర ఈ రిబ్బన్ లేదు అంటే లేస్తో కూడా చేసుకోవచ్చు. ఒకవేళ లేస్ కూడా ఏమీ లేదు అంటే ఉట్టి కాయిన్స్తో కూడా చేసుకోవచ్చు. చాలా అందంగా తయారవుతుంది. శ్రీమాత్రే నమః. అమ్మవారికి ఇష్టమైన ఈ కాసుల మాలని అమ్మవారికి అలంకరించేద్దాం. అలంకరించాక ఎలా ఉందో కూడా చూసేయండి. లక్ష్మీ అమ్మవారికే కాకుండా ఏ అమ్మవారి ఫోటోకైనా చక్కగా చేసుకోవచ్చు. ఫోటో సైజుని బట్టి మాల సైజ్ అనేది డిపెండ్ అవుతుంది. చూడండి, నేను ఇలా అయితే అలంకరిస్తున్నాను. తర్వాత లక్ష్మీదేవి విగ్రహానికి కూడా ఈ మాల అయితే వేసి ఎలా ఉందో కూడా చూపిస్తాను. చూస్తున్నారు కదా, నిండుగా అందంగా మాల అయితే తయారైపోయింది. ఈ అమ్మవారికి ఇలా విగ్రహం తయారు చేసుకున్న తర్వాత ఇలా వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సేవ్ చేసుకోండి, ట్రై చేసేయండి.
శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ముత్తైదువులకి పసుపు కుంకుమలు కవర్లో పెట్టి ఇవ్వకుండా ఇలా ఒక్కసారి ఇవ్వండి, వాళ్ళు చాలా సంతోషిస్తారు. అలాగే ఒకరు మనకి పెట్టిన ముక్కలు కాకుండా కొత్త ముక్కలు ఇవ్వడం మంచిది. నేను ఇక్కడ మట్టి గాజులు తీసుకుంటున్నాను. అలాగే మట్టి గాజుల్లో ఇంకొక రకమైన సింగిల్ బ్యాంగిల్స్ కూడా తీసుకుంటున్నాను. ఈ రెండు రకాలతో ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ తీసుకుని ఆ బ్లౌజ్ పీస్ని ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా 2 ఫోల్డ్స్ చేసుకున్న తర్వాత మనం తీసుకున్న గాజుల్ని రెండు పక్కలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకొని మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకోవాలి. చూపించిన విధంగా చక్కగా ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇవ్వాలనుకున్న వస్తువులన్నింటినీ కూడా పెట్టుకోవచ్చు. తమలపాకులు, పసుపు, కుంకుమ, వక్క, అలాగే చిల్లర డబ్బులు, పూలు, పళ్ళు అన్నీ పెట్టేసుకోవచ్చు. పెట్టేసుకుంటే చక్కగా బ్యాగ్ లాగా తయారైపోతుంది. దీన్ని ఎలాగైనా ఇచ్చేయచ్చు, లేదు అనుకుంటే పైన ఇలా చక్కగా కట్టచ్చు. నేను ఇక్కడ కట్టడానికి పసుపు తాడైతే తీసుకుంటున్నాను. ఈ తాడిని పేని ఇలా చక్కగా కట్టుకుంటున్నాను. ఈ తాడిని తర్వాత వాళ్ళు మంగళసూత్రాలు మార్చుకోవడానికి వాడుకోవచ్చు, తోరాలు పోసుకోవడానికి కూడా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా చక్కగా ఎంత త్వరగా రెడీ అయిపోయిందో. ఒకవేళ ఇవి లేవు అనుకుంటే రిబ్బన్తో అయినా కూడా కట్టచ్చు. ఇలా రిబ్బన్ అయినా కట్టేసుకోవచ్చు. నా దగ్గర ఈ పువ్వులు అయితే ఉన్నాయి. ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అన్నీ మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకుంటే పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇది పెట్టివ్వడానికి ఒక బుట్ట కూడా, ఈ బుట్టలు కూడా మీషోలో అవైలబుల్గా ఉన్నాయి. మీరు కావాలంటే పర్చేస్ చేయొచ్చు. లేదు ఆ గాజులు లేవు అనుకుంటే ఇలా మట్టి గాజులైనా కూడా తీసుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ పీసెస్తో కూడా ఇందాక ఎలాగైతే చూపించానో అలాగే చక్కగా ఫోల్డ్ చేసేసుకొని మధ్యలో కావాల్సిన వస్తువులన్నీ పెట్టుకొని ఇలా రిబ్బన్తో టై చేసేసుకోవచ్చు. మీ దగ్గర కానీ ఒకవేళ నేను చూపించిన రబ్బర్ బ్యాండ్స్ లాంటివి ఉంటే కొత్తవి, వాటిని కూడా ఇలా పెట్టుకోవచ్చు. పెట్టేసుకొని ఈ తాంబూలం చక్కగా ఇచ్చేయచ్చు. ఈ ఐడియా నచ్చితే సేవ్ చేసుకుని ట్రై చేసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్. శ్రావణ మాసం మొదలైపోయింది. మరి ఈ శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని పెట్టుకోవడానికి నేను ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికి కావాల్సింది కాయిన్స్. ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా ముందుగా చక్కగా నీళ్ళతో కడుక్కోవాలి. ఎందుకంటే కాయిన్స్ అన్నీ కూడా రకరకాల చేతులు మారుతాయి కాబట్టి ఈ కాయిన్స్ని శుభ్రంగా ఇలా అయితే వాష్ చేసేసుకోండి. మట్టి ఏమన్నా ఉన్నా పోతుంది, చక్కగా నీట్గా క్లీన్ అయిపోతాయి. ఈ కాయిన్స్ని వాష్ చేసుకున్న తర్వాత ఇలా సపరేట్ చేసేసుకోవాలి. సపరేట్ చేసుకున్న తర్వాత ఒక పొడిగుడ్డ తీసుకుని ఈ కాయిన్స్ అన్నిటినీ కూడా వేసుకుని చక్కగా తుడుచుకోవాలి.
తడి అనేది అస్సలు ఉండకూడదు. కాయిన్స్ అన్నీ కూడా బాగా ఆరిపోవాలి. ఇందులో 2 రూపీ కాయిన్స్ అలాగే 1 రూపీ కాయిన్స్ కూడా మిక్స్ అయ్యి ఉన్నాయి కాబట్టి నేను సపరేట్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ ఒక కప్ అయితే తీసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ఇలా కప్ తీసేసుకొని దీనికి మెయిన్గా డబుల్ గమ్ టేప్ అయితే కావాలి. ఈ టేప్ను కూడా చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుని ఇలా అయితే అంటించుకుంటున్నాను. ఇలా అయినా అంటించుకోవచ్చు, లేదు అంటే సర్కిల్గా అంటించేసుకోవచ్చు. సర్కిల్గా అంటించుకుంటే అక్కడక్కడ ఎత్తు వస్తుంది కాబట్టి నేను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి అయితే అంటిస్తున్నాను. ఇక్కడ ఓన్లీ 2 రూపీ కాయిన్సే పేస్ట్ చేస్తున్నాను, 1 రూపీస్ అన్నీ తీసేసాను. ఇలా చక్కగా గిన్నె చుట్టూ అంటించుకొని పద్మంలాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా పద్మంలాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూస్తున్నారు కదా, అమ్మవారిని పెట్టుకోవడానికి కాసుల పద్మం అయితే రెడీ అయిపోయింది. ఈ పద్మంలో అమ్మవారిని ఎలా పెడతానో కూడా చూసేయండి. ఈ పద్మంలోకి ముందుగా బియ్యాన్ని అయితే వేసుకోవాలి. ఈ కప్లోకి నేను బియ్యాన్ని అయితే నింపుతున్నాను. ఇలా బియ్యం అంతా కూడా వేసేసుకున్న తర్వాత ఈ కప్లోకి కొద్దిగా పసుపు అలాగే కొద్దిగా కుంకుమ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత తమలపాకులు పెట్టేసుకుని అమ్మవారిని పెట్టుకుంటున్నాను. పెట్టుకున్న తర్వాత అమ్మవారికి ఎంతో ఇష్టమైన కదంబం పువ్వును కూడా పెడుతున్నాను. అమ్మవారికి కదంబం పువ్వు అంటే చాలా ఇష్టం. మీకు ఎక్కడైనా దొరికితే మాత్రం ఖచ్చితంగా వరలక్ష్మి వ్రతం రోజు తెచ్చుకొని పెట్టుకోండి, చాలా మంచిది. చూస్తున్నారు కదా, నేను ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ వీడియో మీరు కూడా సేవ్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చాలా సింపుల్గా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you.